మిత్రులారా, ఈ రోజున మా మిత్రుడి నాగబాబు పొలం చూద్దామని చెప్పేసి ఇక్కడ కాలనమ్మ ఒకటి, మైసూరు మల్లిక ఒకటి నాట్లేయడం జరిగింది. అక్కడ పొలం చూద్దామని వస్తే ఇక్కడ ఇట్లా బండేసుకులా వస్తూ వస్తూ మా మిత్రుడిని బండి ఆపమని చెప్పానండి. ఇక్కడ చూసుకుంటే ఎంత విధ్వంసం అంటేనండి, ఇది మాటలతో చెప్పలేంది. ఇటువంటి పురుగు మందులు చూస్తే కూడా అండి, ఇప్పుడు రైతులకి క్యాన్సర్లు వస్తున్నాయి అంటే ఎందుకు రావండి? ఇటువంటివి స్పేర్ చేస్తూ పంట నాట్లేసిన కాడి నుంచి కూడా దాదాపు కోతలు కోసే వరకు కూడా రెల్లిరిగిపోతుందని, దోమ వచ్చేస్తుందని, ముడత వచ్చేస్తుందని, అగ్గి తెగులు వచ్చేస్తుందని ఇట్లా 4-5 సార్లు స్పేర్ కొడతా ఉంటే మనం ఇప్పుడు నేను మామూలుగానే ఇది ఇట్లా పీల్చలేకపోయానంటే ఒక స్పేర్ వేసుకుని ఒక ఎకరం పొలం కొట్టాలంటే, స్పేర్ చేయాలంటే దాదాపుగా గంట గంటన్నరకు పైగా పడుతుందండి. అదే వ్యక్తి ఒక 4 ఎకరాలు కనుక వ్యవసాయం చేయగలిగితే నెలలో కనీసం 2 సార్లు కొడితేనండి ఎంత సమయం ఇది పీలుస్తూ ఉన్నారండి. ఈ రోజున అదే చెప్తా ఉన్నానండి. మనం గతంలో బొబ్బిలి మీటింగ్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చెప్పడం ఏంటంటే, క్యాన్సర్ క్యాంపు నిర్వహిస్తే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ రైతులే, 87% మందికి పైగా రైతులకు క్యాన్సర్లు ఉన్నాయి అంటే పల్లెటూరులో కూడా. అక్కడ ఇంకో మిత్రుడు ఏమన్నారంటే, కృష్ణా, గోదావరి, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో ఏవైతే ఉన్నాయో వాటి మీద మాకు ఇటు విశాఖపట్నం వచ్చినా, విజయనగరం వచ్చినా, శ్రీకాకుళం వచ్చినా మాకేంటంటే మీరు 2-3 కట్టలు యూరియా చిమ్మితే మేము ఒక అరకట్ట చిమ్ముతాం, మీరు 2-3 సార్లు స్ప్రే చేస్తే మేము ఒకసారి స్ప్రే చేస్తాం అన్న వాళ్ళకే క్యాన్సర్లు వచ్చినాయి. అంటే ఈ రోజున మన కృష్ణా డెల్టాలో కానీ గోదావరి డెల్టాలో కానీ 2 పంటలు 3 పంటలు పండిస్తూ ఉన్నాము మనం, నీళ్ళు ఉన్నాయని చెప్పేసి ఇంత ఇంత మందులు కొట్టి విధ్వంసం అండి. ఈ రోజున చాలామందికి మొత్తుకుని చెప్తా ఉన్నాం, అయ్యా ఆపాలి, ఎందుకంటే ఈ విధ్వంసాన్ని ఆపాలి, భూమి పాడైపోతుంది. ఈ రోజున కలుపు మందులు అదే చెప్తాను, 5 నుంచి 10 సంవత్సరాలు కలుపు మందులు కొడితే అండి మనకి ఏ మొక్క బతకని పరిస్థితి. మాకు తెలిసిన మిత్రుడు ఒక ఆయన చెప్పారు, ఒక ఆయన నిమ్మ చెట్టుకి ఏదో మామూలుగా ఆకులు బాగోలేదని చెప్పేసి తెగులు వచ్చిందని చెప్పేసి కలుపు మందు కొడితే చెట్టు అంతా మాడిపోయి చచ్చిపోయిందట. ఏంటండి ఈ రోజున మనం ఏమనుకుంటున్నామంటే కూలీలతో పని చేయించలేము, లేకపోతే కనుక మనం గడ్డి కోయలేము అని అనుకున్నప్పుడు ఆ వ్యవసాయాన్ని ఎంతవరకు చేసుకోవాలి అంతవరకు చేసుకోవాలి. కానీ ఏంటి ఎక్కువ వ్యవసాయం చేసేది ఎక్కువ డబ్బులు సంపాదించాలని పురుగు మందులని వాడుతూ ఉంటే ఏంటిది? ఇప్పటికే మన వాతావరణంలో చూసుకుంటే చాలా మార్పులు వచ్చినాయి, వాతావరణంలో మార్పులు వచ్చినాయి, భూమిలో ఉన్న సారం మొత్తం కూడా పాడైపోయిందండి.
ఇది ఒక ఆవేదన అండి. ఈ రోజున vijay ram గారికి పెద్దలు చాలామంది ఎన్నో త్యాగాలు చేసి వాటి కుటుంబాలకి సమయం ఇవ్వకోకుండా వాళ్ళ చిన్న చిన్న ఆనందాలను కూడా మిస్ చేసుకుని మన కోసం సమయం ఇచ్చి జిల్లాలు జిల్లాలు తిరిగి ప్రతి జిల్లాలో కూడా మీటింగ్లు పెట్టి ఇంత చెప్తా ఉన్నారే అంటే డబ్బు ఖర్చు పెడతా ఉన్నారు, సమయాన్ని. డబ్బు ఎవరైనా ఖర్చు పెడతారండి, సమయం ఇవ్వగలరండి? మీలో ఎంతమంది మూడు మూడు రోజులు వచ్చి ప్రకృతి వ్యవసాయంలో చేసే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి పని చేయగలరు? మనమేమో సమయం ఇవ్వము, ఇచ్చి ఎవరైతే తాపత్రయపడి దీనికోసం పాకుళ్ళు ఆడుతూ ఉన్నారో వాళ్ళని చూసి కూడా మనం మారకపోతే ఎట్లా అండి? ఈరోజు నేను అదే చెప్తా ఉన్నాను. మనకి ఎంటర్టైన్మెంటు లేకపోతే ఎమ్మంటనే ఏదైనా కావాలి అంటే 3 సెకండ్స్లో వచ్చేది చూసుకుంటున్నాం తప్ప ఓపిక సహనం లేకపోతే ఈరోజు ఎంత విధ్వంసం జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్ళిపోతా ఉన్నాం, హాస్పిటల్కి నాకు బాగోలేదు హాస్పిటల్కి వెళ్ళిపోతాం, అమ్మకి బాగోలేదు హాస్పిటల్కి, నాన్నకి బాగోలేదు హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం. ఈ రోజున అదే ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ ఒక గోవును సాకుని ఒక అర ఎకరం అంటే ఒక 50 సెంట్లు పండించుకుని మనం తింటూ మన మిత్రులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి కమ్మడి భోజనం పెడితే బాగుంటుంది కదండి. అది మనకి ఎవ్వరికీ అర్థం కావట్లేదు. చూస్తున్నారండి, చూస్తున్నారు, మంచి భావాలతో కామెంట్లు పెడతా ఉన్నారు, అంతా బాగుంది. కానీ మారే ప్రయత్నం మాత్రం చేయట్లేదండి. అంటే నేను స్టార్టింగ్లో ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు, నేను కోరుకోలు పొలం చేసినప్పుడు ఆయన మా మిత్రుడు మంచి భావాలతోనే మీకు అవకాశాన్ని బట్టి కౌలు అంటే మేము 10 బస్తాలు ఇస్తామండి అంటే దానికి ఆయన ఒప్పుకున్నారు. మేము 10 బస్తాలు చేస్తే అక్కడ చుట్టుపక్కల అందరూ కూడా ఏమండి అక్కడ ఎక్కడి నుంచి వచ్చి 10 బస్తాలు చేస్తున్నారు, మీకు ఏం మిగులుతుంది? నేను ఒకటే చెప్పాను, పండిన వరకే పండుతుంది అని అంటే అద్భుతంగా పండించామండి మొట్టమొదటి సంవత్సరం. ఆ తర్వాత ఇప్పుడు మనం 26 రకాలు విత్తనాలని పోషించుకోగలిగాం. ఇదంతా ఎలా వచ్చిందంటారు? ఇదంతా కూడా ఎక్కువ సమయం ఇవ్వగలిగామండి ప్రకృతి వ్యవసాయానికి. గోవులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పోషించుకోగలిగాము. ఇటువంటి విధ్వంసం ఏదైతే ఉందో దీనికి మనం దూరంగా ఉండి ఎవరైతే యువ రైతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం ముందుకు తీసుకొచ్చామని నేను చెప్తూ ఉంటాను. అట్లా ఒక చాటని కాదండి, ప్రతి చోటు కూడా అక్కడ ఒక చాటని కాదండి, ఇక్కడ కొన్ని మా డెల్టాలో కొన్ని వేల ఎకరాలు జరుగుతూ ఉన్నప్పుడు ఏంటండి వ్యవసాయం. ఇప్పుడు అదే చెప్తా ఉన్నాను, ఏంటంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ పొలంలో కూడా ఉంటేనండి నేను ఇది తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక సంచిలో ఏమైనా తీసుకెళ్ళి ఎక్కడన్నా ఏంటి దూరంగా పడవేద్దాం అనేది ఆలోచన. ఏమండి తెల్లారు లెగిస్తే మనం ఈ భూమిలోనే కదండి పంట పండించుకుని మనం అన్నం తింటా ఉన్నాము. ఇట్లా చాలకట్ల కూడా వదిలేస్తూ ఉన్నారే, ఎంత ప్రమాదం అండి. మనం వెళ్ళి ఈ కెమికల్ ఏవైతే అమ్ముతున్నారో ఆ షాపులన్నీ ఓపెన్ చేసుకుని అక్కడ భోజనం చేయగలుగుతామండి? అరగంట స్మెల్ భరించలేం. ఇట్లా పొలాలు గట్ల వదిలేస్తారండి. ఇది నిజంగా అండి నా బాధ, నా ఆవేదన కూడా. ఎందుకంటే మనకి నేను అనేది మిమ్మల్ని ఎవరైనా తప్పు పట్టాలని ఉద్దేశం కాదు. కొంతమంది ఆర్థిక పరిస్థితి బాగోలేక కొంతమంది ఉంటే, ఆర్థిక పరిస్థితి బాగున్న వాళ్ళు కూడా ఎక్కువ కెమికల్ ఫార్మింగ్ చేసి 40 బస్తాలు 50 పండించాలని ఈ విధ్వంసం తప్ప, ఈ రోజు నుండి కెమికల్ ఫార్మింగ్ చేసేసాము ఏంటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా వడ్లు కొనలేదని రోడ్లు ఎక్కుతూ ఉన్నాం. ఈ రోజున వడ్లు రేట్ ఎట్లా ఉందండి? బస్తా వచ్చింది స్టార్టింగ్లో 1600 అన్నారు, ఇప్పుడు 1550 అన్నారు. ఈరోజు చూసుకుంటే 1500 రూపాయలు కూడా ఎవరు కొనని పరిస్థితి. అది మిత్రులారా మీరు ఆలోచించండి. ఈరోజు కూడా నేను చెప్పేది ఒకటే, దయచేసి మన కోసం మన కుటుంబ సభ్యుల కోసం మీకు మీ సమయాన్ని బట్టి మీరు మార్చుకోగలిగితే మీరు చేస్తున్నారండి. 5 ఎకరాలు 10 ఎకరాలు కెమికల్ ఫార్మింగ్ ఏదైతే ఉందో అది చేస్తూ ఉన్నారు. దానిలో ఎంతో కొంత కెమికల్ ఫార్మింగ్ని కాస్త ఇడిచిపెట్టే ప్రయత్నం చేయండి. ఎంతో కొంత మీకోసం మీ కుటుంబ సభ్యుల కోసం మీరు చేసుకోగలిగితే మేమందరం సంతోషిస్తాం. భూమి బాగుపడుతుంది, మన పిల్లలకి మన కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యం ఉంటుంది, పర్యావరణంలో కూడా ఎంతో కొంత మార్పు వస్తుంది. ఈ రోజున మాకు ఎవరైతే నేను విత్తనాలు ఇచ్చి మా దగ్గరలో ఎవరైతే ఉన్నారో కృష్ణా డెల్టా కృష్ణా జిల్లాలో విత్తనాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా మేము కొయ్యంగానే మీకు ఇస్తామండి, తీసుకుంటారంటే 100% తీసుకుంటానని చెప్పానండి. ఈ రోజున బహురూపి కానీ, సిద్ధ సన్నాలు కానీ, చింతలూరు సన్నాలు కానీ, జీరా సాంబా కానీ ఇవన్నీ విత్తనాలు ఎవరైతే ఇచ్చారో ఆ మిత్రులందరి దగ్గర కూడా అలానే కోత అయిపోయిందండి. అది కాస్త ఎండబెట్టేసేసి నాకు ఇచ్చేయండి, నేను నిలవ పెట్టుకుని ఏంటి మా మిత్రులకి ఎవరైతే కావాలో వాళ్ళందరికీ బియ్యాలు ఇస్తానని కూడా జరిగింది. నేను చెప్పేది అదేనండి, మీకు అవకాశం ఉన్నందుకు కూడా ప్రకృతి వ్యవసాయంలోకి రావడం, మన కుటుంబాల ఆరోగ్యాలు ఎలా ఉన్నాయని ఈరోజు చూసుకుంటే చాలా విధ్వంసాలండి.